అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్తగానే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా అని అనుమానిస్తున్న వారికి ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది అని తెలియజేసిన గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ల సంచాలకులు అయినటువంటి ఎం శివప్రసాద్ గారు ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఇప్పుడు వాటి వివరాలని మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చూద్దాం. అందుకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితేనే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే మన గ్రామ వార్డు సచివాలయ సంచాలకులు అయినటువంటి ఎం శివప్రసాద్ గారు నిన్నటి రోజున జరిగినటువంటి ఒక ఆంధ్రప్రభ విలేకరి ఫేస్ టు ఫేస్ ఒక ఇంటర్వ్యూలో వచ్చేసి ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి రాష్ట్రంలో రాస్తున్నటువంటి కొన్ని అపోహలు ఎవరు నమ్మకండి. వాలంటీర్లు ఈ వాలంటీర్ల వ్యవస్థ ఖచ్చితంగా కొనసాగించడం జరుగుతుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాలను అలాగే గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగినది. కానీ ఇప్పటి నుంచి ఒక 2-3 నెలల నుంచి వాలంటీర్లకు వేయనటువంటి జీతాలు కొన్ని సాంకేతిక సమస్యల వల్ల మాత్రమే ఈ వారికి ఈ జీతాలు జమ అనేది చేయలేదు. కాబట్టి మేము ఈ 2 నెలల జీతాలు జమ చేయాలని కూడా ఇప్పటికే ఆర్థిక శాఖకు ఒక నివేదికను సమర్పించామని కూడా ఆయన చెప్పడం జరిగినది. ఖచ్చితంగా ఈ నెల జరిగేటువంటి ఒక క్యాబినెట్ మీటింగ్లో, ఈ నెల ఆగస్టు 28 జరిగేటువంటి ఒక క్యాబినెట్ మీటింగ్లో ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నది అని కూడా ఆయన ఒక మాట చెప్పడం కూడా జరిగినది. ఇప్పుడు ఆ మాట ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు వింటుంటే ఒక రకంగా గ్రామ వార్డు వాలంటీర్లకు అంటే ఎవరైతే రాజీనామా చేయని 1,50,058 మంది వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారికి అందరికీ ఒక మంచి శుభవార్తగానే చెప్పాలి. ఎందుకంటే ఈ నెల జరగబోయే ఆగస్టు 28న జరగబోయే కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి కూడా చర్చించే అవకాశం ఉందని ఆయన చెప్పడంతో ఎం శివప్రసాద్ గారు ఖచ్చితంగా చర్చించి ఈ వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించి గత పెండింగ్ ఉన్నటువంటి జీతాలను కూడా గ్రామ వార్డు వాలంటీర్ల ఖాతాల్లోకి జమ చేస్తారని కూడా ఒక చిన్న ఆశగానే ఎదురు చూస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం వాలంటీర్లు. ఇప్పుడు ఒక రకంగా ఆయన చెప్పిన మాటలు చూస్తుంటే ఖచ్చితంగా ఇది గ్రామ వార్డు వాలంటీర్లకు ఒక రాజీనామా చేయని వాలంటీర్లకు ఒక మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు అని కూడా మనము ఈ వీడియో ద్వారా వారికి తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తున్నాం.
ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందని ఆయన చెప్పినారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఈ ఆగస్టు 28న కేబినెట్ సమావేశంలో ఒక ప్రకటన చేస్తే మాత్రం ఒక రకంగా భారీ గుడ్ న్యూస్గానే చెప్పవచ్చు గ్రామ వార్డు వాలంటీర్లకు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉండి దాన్ని ఒక్కడ మరొకండి. ఈ వీడియోని ఖచ్చితంగా వాలంటీర్లకు కూడా ఒకసారి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వారు కూడా తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.